నమస్తే, welcome to our channel. Hero Raj Tarun Lavanya issue మరోసారి తెరపైకి వచ్చింది. మరి కొందరైతే వీళ్ళిద్దరూ రాజీ పడుతున్నారని చెప్తుండగా, కొన్ని రోజుల ముందు లావణ్య తన పేరెంట్స్ని బయటకు పంపించేసిందని మరి కొన్ని వార్తలు వచ్చాయి. అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో? ఈ కేసు ఇప్పటికీ హైకోర్టులో ఉన్నప్పటికీ కూడా కొందరైతే కొన్ని విధాలుగా మాట్లాడుతున్నారు. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు producer cum cine critic Rahuliyer గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం కొన్ని నెలలుగా కూడా చూస్తున్న ఇష్యూ రాజ్ తరుణ్ అండ్ లావణ్య, అసలు ఏం జరుగుతుంది ఇందులో? లావణ్యను కొందరు అలా చేస్తుంది ఇలా చేస్తుంది అంటున్నారు, వాళ్ళ పేరెంట్స్ని బయటకు పంపించేస్తుంది అంటున్నారు. మరి కొందరేమో రాజ్ తరుణ్కి సపోర్ట్ చేస్తున్నారు, కొందరు లావణ్యకి సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఈ ఇష్యూ ఏంటి, మళ్ళీ తెరపైకి రావడానికి కారణం ఏంటి, మీరేమంటారు సార్?
జనరల్గా లావణ్య రాజ్ తరుణ్ అనేది ఒక సెలబ్రిటీ ఇష్యూ అయిపోయింది. ఎందుకంటే రాజ్ తరుణ్ ఒక హీరో కాబట్టి లావణ్య అన్విత అనే అమ్మాయి గురించి మాట్లాడడం 6-7 నెలల నుంచి మీడియాలో మారుమోగిపోతుంది. అదొక మనకు ఒక Entertainment అయిపోయింది. యాజ్ అన్ అనలిస్ట్ నాకు కూడా Entertainment అయిపోయింది. కానీ నేను ఇక్కడ మాట్లాడాలనుకున్నది ఏంటంటే, ఒక ఆడపిల్ల తన జీవితంలో ఒకరిని నమ్మి తన సర్వస్వం అర్పించి పేరెంట్స్ని వదిలేసి సమాజంలో లివింగ్ రిలేషన్షిప్ అనే దాంట్లో కొన్ని ఏళ్ళ నుంచి ఉంటూ ఎన్నో జరుగుతాయి మధ్యలో. ఒక రిలేషన్లో ఉన్నప్పుడు చాలా అపార్థాలు వస్తాయి. ఆ ప్రేమ అనేది కొన్నిసార్లు పోతుంది, కొన్నిసార్లు ఉంటుంది. దాంట్లో మనం తెలిసి తెలియని తప్పులు కూడా చేస్తాం. వయసు పెరిగే కొద్దీ ఆ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాం. కానీ ముందు జరిగిన తప్పుల్ని తీసుకొచ్చి నువ్వు అప్పుడు అలా చేసావు కాబట్టి ఇప్పుడు నేను నిన్ను వదిలేస్తున్నా, నువ్వు అప్పుడు ఆ హీరోయిన్తో ఫోన్లో మాట్లాడావు కాబట్టి నేను ఇప్పుడు నిన్ను వదిలేస్తున్నా, నువ్వు అప్పుడు ఆ అబ్బాయితో ఉన్నావు కాబట్టి నేను నిన్ను వదిలేస్తున్నా అని చెప్పుకునే మనం చాలా చూసుంటాం. ఇది ఏమైపోయిందంటే వన్ సైడెడ్ అయిపోయింది. రాజ్ తరుణ్ గారికి సంబంధించి అందరూ మాట్లాడుతున్నారు ఆయనని కాపాడడానికి, because is a celebrity. But ఒక ఆడపిల్ల తప్పు చేసింది, ఆడపిల్ల ఇది అని నువ్వు ప్రూవ్ చేయడానికి ఎంత ట్రై చేస్తున్నావంటే, అంటే నీ ఉద్దేశం ఏంటి అనేది నేను అడుగుతున్నా. ఇష్యూ ఎవరిది? రాజ్ తరుణ్కి లావణ్యకి. ఎవరు వచ్చి మాట్లాడాలి? రాజ్ తరుణ్ వచ్చి మాట్లాడాలి. రాజ్ తరుణ్ గారు స్టార్టింగ్లో వచ్చారు, పోలీస్ స్టేషన్లో మాట్లాడారు, వెళ్ళారు. సరే, ఎవరైతే ఇప్పుడు రాజ్ తరుణ్ గురించి మాట్లాడుతున్నారో, లేకపోతే ఎవరైతే లావణ్య అనే ఎపిసోడ్ని రసవత్తరంగా ఒక్కొక్కరిని తీసుకొచ్చి వాళ్ళ ఆడియోలన్నీ బయటపెట్టి క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకి మొగాళ్ళ మీద అంత ఇంట్రెస్ట్ ఎందుకో నాకు అర్థం కావట్లా. ఇంట్లో పెళ్ళాం పిల్లల్ని తిండి నీళ్లు వదిలేసి లావణ్య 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 అని జపం చేస్తూ లావణ్య గుట్టంతా బయట పెట్టాలనుకుంటున్నాడు. అక్కడ గుట్టేం లేదు, it's just creation. Okay, second thing, మొన్నటికి మొన్న వాళ్ళ పేరెంట్స్ ఎక్కడో మూసాపేటలోనో మాదాపూర్లోనో వాళ్ళ పేరెంట్స్ ఒక హౌస్లో ఉంటున్నారు. సడన్గా పేరెంట్స్ లావణ్య ఇంటి ముందుకు వచ్చేసారు.
ఇన్నేళ్ల నుంచి రాని పేరెంట్స్, ఇన్ని నెలల నుంచి రాని పేరెంట్స్, అప్పటికప్పుడు లావణ్య వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ తలుపు తట్టి నాకు అన్యాయం జరుగుతుందమ్మా మీరు వచ్చి కాపాడండి అంటే ఆ అమ్మాయి వల్ల నాకు ప్రాణిహాని ఉంది అని చెప్పిన పేరెంట్స్ ఈరోజు ఆ ఇంటికి పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా 20 మందిని పెట్టుకొని ఎందుకు వచ్చారు? వచ్చారు, గొడవ చేశారు, లావణ్యని జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్ళారు. ఆ వీడియోలని విజువల్స్ అన్ని మనం చూసాము. పోలీసులు వచ్చారు, ఎవరైతే వచ్చారో వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు. బయట మాత్రం ఇద్దరు బయట కూర్చొని మైకులు ముందు పెట్టుకొని అది అది ఇది అది ఇది అని మాట్లాడుతుంటే జర్నలిస్ట్ అనే పర్సన్, ఒక లేడీ వచ్చి నువ్వు వ్యభిచారివి అని ముఖం మీద నిందేసింది. So called channel journalist. As a journalist you should have a rule, you should not abuse a female in front of media. అది లేడీ జర్నలిస్ట్ అయినా మేల్ జర్నలిస్ట్ అయినా నీకు ఆ రూల్ ఉంటుంది. How dare you shouted on the lady వ్యభిచారి అని. ప్లస్ ఎవరైతే బయట ఇద్దరు మాట్లాడుతున్నారో వాళ్ళిద్దరూ అవే పదజాలంతో మాట్లాడుతున్నారు. నువ్వు అదే, నువ్వు ఇదే, నా ఫోన్ లాక్కున్నావు, కుక్కల్ని చంపేశావు, 21 కుక్కల్ని నువ్వు చంపేశావు అంటే 21 కుక్కల్ని చంపేసినప్పుడు నీ గొంతు ఏమైంది? యానిమల్ ప్రొటెక్షన్ సెల్కి నువ్వు ఎందుకు వెళ్ళి కంప్లైంట్ చేయలేదు? ఎందుకు ఆ రోజు లావణ్య మీద కేసు పెట్టలేదని నేను అడుగుతున్నా. ఇంకొక పర్సన్ వచ్చి ఫలాని వాడితో ఒక ఆడియో క్లిప్ తీసుకొని బతిమలాడుతున్న ఆడియోని తీసుకొచ్చి వాడే లావణ్య కొత్త బాయ్ ఫ్రెండ్ అని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్న పర్సన్, అంతా నీకు కొత్త బాయ్ ఫ్రెండ్లు, లావణ్య ఎవరితో తిరుగుతోంది, లావణ్య ఎక్కడికి వెళ్తోందని నువ్వెందుకు స్పై చేశావు? నువ్వు ఎంత తీసుకున్నావు కాబట్టి స్పై చేస్తున్నావు అమ్మాయి మీద. ఒక్క రూపాయి ఆందాన్ని లేకుండా నువ్వు జనాల కోసం పనిచేస్తున్నావా? ఇన్ని రోజులు నువ్వు ఆర్జేగా రూపాయి డబ్బులు తీసుకోకుండా కేవలం సామాజిక సేవ చేసావా? బిగ్ బాస్లోకి నువ్వు ఫ్రీగా వెళ్ళావా? ఇప్పుడు నువ్వు డబ్బు తీసుకోకుండా ఇవన్నీ చేస్తున్న దానికి దేనికి? For what reason? As a human being I'm asking. నాకు శేఖర్ బాషా మీద నాకేమీ పగలేదు, నాకు ప్రీతి గారి మీద నాకేం పగలేదు. Because నేను చూస్తున్న డ్రామాలో నాకు అర్థమైంది చెప్తున్నా. It's a drama. 2.5 గంటల డ్రామాని మనం 8 నెలల నుంచి చూస్తున్నాం, దానికి ముగింపు పడట్లా. అటుపక్క అమ్మాయి చెడ్డదే అనుకుందామండి, I'm so sorry, ఆడవాళ్ళని ఉద్దేశించి మాట్లాడకూడదు. ఒకవేళ అమ్మాయి చెడ్డదే అనుకుందాం, కోర్టులు, చట్టాలు, పోలీసులు ఉన్నారా లేదా? వాళ్ళు చూసుకుంటారు కదా. ఆల్రెడీ అమ్మాయి ఏదైతే ఒక కేసులో ఆ అమ్మాయి అరెస్ట్ అయ్యి బయటకు వచ్చినప్పుడు, ఆ కేసు ఇంకా కోర్టులో నడుస్తున్నప్పుడు నిన్ను నువ్వెవడివి ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి చూపించడానికి? నీకు ఏ హక్కు ఉందని చూపిస్తున్నావు? చట్టాన్ని నీ చేతుల్లో తీసుకుని ఆడించడానికి నువ్వేమైనా ఐపీఎస్ఆ? సెకండ్ థింగ్, వాళ్ళ పేరెంట్స్ రోడ్డు మీద పడి ఏడుస్తుంటే కొడుకు ఏమైపోయాడమ్మా రాకుండా? ఫోన్లలో మాట్లాడతారా అమ్మ ఏడవకు అని? నడి రోడ్లో ఎండలో తల్లి ఏడుస్తోంది, తండ్రి కూర్చున్నాడు వీల్ చైర్లో.
అవునా కాదా? కొడుకు ఎందుకు రాలేదు? కొడుకు బదులు ఇద్దరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు రోడ్డు మీద? ఆమె అడుగుతోందండి, మీ అమ్మా నాన్న ఎట్లా పెంచావయ్యా నీ కూతుర్ని అని అడుగుతుంది వాళ్ళ నాన్నని. నువ్వెట్లొచ్చావు రోడ్డు మీదకి, మీ అమ్మ నాన్న ఎట్లా పెంచారని నేను అడుగుతున్నా. నువ్వు ఒక ఆడపిల్లని క్వశ్చన్ చేసినప్పుడు యాజ్ ఎ ఫీమేల్ నీకు తెలీదా ఒక ఫీమేల్ని నువ్వు క్వశ్చన్ చేస్తున్నావని? వాళ్ళతో కూర్చొని తాగినప్పుడు తిరిగినప్పుడు తెలీదా నీకు? నీ గుట్టు బయట చెప్పిందని నువ్వు వచ్చి రోడ్డు మీద మాట్లాడుతున్నావు. లోపల లోపల చాలా జరుగుతాయండి ఒక ఫ్యామిలీలో. ఆర్ఎల్స్ ఒక నాలుగు గోడల మధ్య నలుగురు మాట్లాడుకుంటున్నప్పుడు, ఇప్పుడు మీరు నేను ఈయన ఆయన మాట్లాడుకుంటున్నాం, మనం బాగున్నంతకాలం బాగా మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే ఒక చిన్న గొడవ జరిగిందో నేను మీ మీద ఆయన ఆయన మీద చెప్పేసుకుంటామా? సో ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? That is what happen in Lavanya's case. అందరూ గుమిగూడి చేసేసారు తప్పులు, ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు తప్పులు ఎంచుకుంటూ ప్రూఫ్లు చూపించుకుంటున్నారు. మీడియాలో భ్రష్టు పట్టించేస్తున్నారు జీవితాలను తీసుకొచ్చి. ఏం చేయాలి? లావణ్య చచ్చిపోవాలా? అంతేనా మీకు కావాల్సింది? లావణ్య చచ్చిపోతే దశధర్మ కర్మ రోజు మీరు డాన్సులు వేస్తారు సెలబ్రిటీగా. అంతకని ఇంకా లాస్ట్ ఆప్షన్ అమ్మాయి చచ్చిపోవాలి అంతే. ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నావు సమాజానికి లావణ్యని క్యారెక్టర్ని? ఒక ఆడవాళ్ళ క్యారెక్టర్ని నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావు? This is my question. Lavanya bad అయితే పోలీసులు చూసుకుంటారు, లేకపోతే లావణ్య తరఫున ఇంకెవరైనా బ్యాడ్ అయితే చట్టం చూసుకుంటుంది. Who the hell are you to prove that? If you have really proofs, go and file in the case in the police station, not in media. మీడియాలో పర్సన్స్ తెలుసు కదా, ఇన్నేళ్ళ నుంచి నేను మీడియాలో ఉన్నాను కదా అని చెప్పి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఒక ఆడపిల్ల జీవితాన్ని నువ్వు రోడ్డు మీద కీడుస్తుంటే నువ్వు ఎంత దిగజారిపోయినావా నీ మనస్సాక్షికి నిద్రపోయేటప్పుడు అడిగి తెలుసుకో, అప్పుడు మాట్లాడండి మీడియా ముందుకు వచ్చి. This is not at all correct అండి. వాళ్ళ అమ్మగారిని వాళ్ళ నాన్నగారిని ఆ అమ్మాయి ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంది, పోలీస్ ప్రొటెక్షన్తో అందరూ అక్కడే ఉన్నారు. ఆమె పాటికి ఆమె ఉంది, వీళ్ళ పాటికి వీళ్ళు ఉన్నారు. ఎవ్వరు ఏమీ మాట్లాడుకోవట్లేదు. వీళ్ళు బయట రచ్చ చేస్తున్నారు, ఆ అమ్మాయిని భ్రష్టు పట్టించాలని తీస్తున్నారు. ఎంత కాలమని భరిస్తుంది ఒక ఆడామె? భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంటుంది అంటారు ఆడదానికి. సాటి ఆడపిల్లలుగా మీరు ఇంతమంది మీడియాలో చూస్తున్నారు కదా, ఆ పిల్ల సైడ్ నుంచి ఎందుకు ఆలోచించట్లేదు అంటాను నేను. ఎందుకు రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు. ఎందుకు ఆ అమ్మాయి సైడ్ నుంచి ఆలోచించకుండా ఎందుకు రాజ్ తరుణ్ సైడ్ నుంచి ఆలోచిస్తున్నారు? ఎందుకు ప్రతి ఒక్కరు కమెంట్లలో అది అది ఇది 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 అని రాస్తున్నారు? ఏం తెలుసు అని రాస్తున్నారు ఒక ఆడపిల్లకి? మొగాడు పెరిగేటప్పుడు అండి రఫ్ అండ్ టఫ్గా పెంచుతారు అబ్బాయిని, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా నీట్గా బతకగలడు అని. సున్నితంగా పెంచరు. ఆడపిల్లల్ని సున్నితంగా పెంచుతారు, స్వతహాగానే వాళ్ళ సున్నిత మనస్తత్వాలు.
ఆ మనస్తత్వంతో ఉన్న ఆడపిల్ల ఇంత ఈ ఏజ్లో, 30 ఏళ్ళ ఏజ్లో, 19 ఏళ్ళ వయసులో రాజ్ తరుణ్ దగ్గర అయ్యి 16 ఏళ్ళు ఈ ఏజ్లో అమ్మాయి బాధపడుతుందంటే ఆ 16 ఏళ్ళ చరిత్ర మీకు తెలుసా? నాకు కూడా తెలీదు. ఆ అమ్మాయికి ఒక్కడికే తెలుసు అది. చూస్తున్న ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ లావణ్య తప్పు చేసింది అని పక్కన పెడితే లావణ్య ఒక ఆడపిల్ల అని ఆలోచించండి. ఎవ్వరూ మాట్లాడరు, కోర్టులో ఆ కేసు గెలుచుకుంటారు, వాళ్ళ చావేదో వాళ్ళు చేస్తారు. మనం ఎంటర్టైన్ చేస్తున్నాం కాబట్టి అవతల వాళ్ళు రెచ్చిపోతున్నారు. మనం కమెంట్లు పెడుతున్నాం కాబట్టి వాళ్ళు చూపించే ఎదవ ప్రూఫులకి వాళ్ళు రెచ్చిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని బయట పెడుతున్నారు. ఎన్నో ఉంటాయండి మనసులో మనం చేసిన తప్పులు మనకే తెలుసు. ఒక మనిషి గురించి శ్రీకృష్ణ భగవానుడు ఒకటి చెప్పాడనమాట. దాంతో చెప్పి నేను ఎండ్ చేస్తాను. శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడంటే, ఒక మనిషి గురించి పూర్తిగా మనకు తెలిసిపోయింది అనుకోండి, ఆ మనిషితో ఎవరు ఉండరు, ఎవరు ఉండరు. ఇప్పుడు మనలో మనం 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 కొన్ని దాచుకుంటాం, అది మన వరకే తెలుసు. మనం బాత్రూంలో ఉన్నప్పుడు, నిద్రపోయేటప్పుడు, పడుకున్నప్పుడు, ఎక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు మనకు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. చాలామంది చేస్తారు, అందరూ చేస్తారు. అది బయట ఎవరికి చెప్పుకోరు. ఆ విషయాలు కూడా బయట వాళ్ళు తెలిసిపోతే ఎవరు ఉండరు మనతోటి. అలాంటిది ఏ ఒక్క అమ్మాయి జీవితంలో కూడా చాలా జరుగుంటాయి. ఆ అమ్మాయి ఏంటి, ఆ నా జీవితంలో జరిగిన తప్పులు ఇంకొక ఆడపిల్లకి జరగకూడదు అని అమ్మాయి ప్రూవ్ చేయాలనుకుంటుంది. మీరేం చేస్తున్నారు? నువ్వే ఒక తప్పుడు దానివి, నువ్వు చెప్పేది ఏంది నీతులను నువ్వు ప్రూవ్ చేస్తున్నావు. లెటర్ ఆల్సో స్పీక్ కదా. ఆ అమ్మాయి బాధను అమ్మాయి చెప్పుకొని ఇవ్వండి కదా. మీరెందుకు పోరాడుతున్నారు? మీరు దేనికోసం పోరాడుతున్నారు? రీజన్ చెప్పండి అయ్యా ముందు. అది అది ఇది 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 అని మాట్లాడుతున్నావు. 50,000 కోసం ఫోన్ పెట్టుకుందని నువ్వు ఇంత రచ్చ చేసావు. ఆ ఫోన్ ఆ పిల్ల లాక్కుందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా? సరే, ఇచ్చిన దానివి ఆ పోలీసులతో ఫాలోఅప్ చేసావా, నా ఫోన్ నాకు ఇప్పియండి అని? నువ్వెందుకు నోరు చుంచుకొని అరుస్తున్నావు మీడియా ముందు? జనరల్గా ఒక సామెత ఉందండి, నేను కూడా కుక్కలు పెంచుతాను. మురిగే కుక్కలు కరవవు, కరిచే కుక్కలు మొరగవు. సో నువ్వు మొరుగుతున్నావు కాబట్టి నీలో విషయం లేదు. సైలెంట్గా లావణ్యలో ఉంది, మాట్లాడుతుంది కాబట్టి లావణ్యలో నిజాయితీ ఉంది. ఆ నిజాయితీ అమ్మాయిని నిలబెడుతుంది. If I'm wrong that's fine, I stood for a female. నేను తప్పైనా అయ్యి ఉండొచ్చు, ప్రాబ్లం లేదు, కానీ నేను ఒక ఫీమేల్ వెనకాల నిలబడతాను. అమ్మాయి లావణ్య కాదు, అది ఎవరైనా కాదు, ఒక అమ్మాయి. ఆడపిల్ల పడగ్గదిలో చేసినవన్నీ కూడా నువ్వు సిగ్గు లేకుండా బయట పెడుతున్నావు అంటే నీ అంత నీచుడు ఇంకెక్కడా ఉండడు. అది ఎవరైనా కానీ, including me. Because that is what a female will give that much trust to a male. అంతకన్నా ఇంకెవరు ఏమి చెప్పలేరు. దయచేసి చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా ఈ వీడియో చూస్తే అమ్మాయికి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఒక ఆడపిల్లని నిందించకండి. ఎందుకంటే మహిళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళ మనసుని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
మరి ఇటువంటి సంఘటనలో తప్పొప్పులనంతా కూడా చట్టం చూసుకుంటుందని, కానీ వీటన్నిటిని తీసుకొచ్చి మీడియా ముందు పెట్టడం సరికాదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.